హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మన కంటెదుట ఉన్న అంతగా పరిశీలించని ఒక అంశాన్ని, దాని యొక్క విశిష్టతని మీతో పంచుకుంటానండి. చాలా కులాల వాళ్ళు, ఉదాహరణకి కాపులు, మా కాపుల్లో ఐక్యత లేదండి. నాయకులు బాగుపడుతూ ఉంటారు కానీ మేమింతే. అలాగే రెడ్లు, మా రెడ్లల్లో ఐక్యత లేదండి. అటు చూడండి కమ్మవారు ఎంత ఐక్యతతో ఉంటారో, రెడ్లల్లో అది లేదండి. పనికి మాలిన కులం మాది. అలాగే బ్రాహ్మణులు, అలాగే కోమటి వాళ్ళు, అలాగే మాలలు, మాదిగలు. మా మాలల్లో ఐక్యత లేదండి. ఏ కృష్ణయ్యలో బాగుపడతారు, రాజ్యసభ సభ్యులు కూడా అయిపోతారు, కానీ మా బతుకులు ఇలాగే కొనారులతో ఉంటాయి. అలాగే మాదిగలు, మా మందకృష్ణ మాదిగలు సంపాదించుకుంటారు కానీ మేము ఇంతేనండి. ఒకళ్ళతో ఒకళ్ళు కొట్టుకుంటూ ఉంటారు, ఒకడు పైకి వస్తే ఇంకోడు ఓర్చలేడు, ఇలా అంటూ ఉంటారు. నిజమే, అసలు మానవుడి బుద్ధిలోనే అరిషడ్ వర్గాల్లో ప్రధానమైనది అట్లా ఈర్ష్య, అసూయ. కాబట్టి ఒకడు బాగుపడుతున్నాడంటే ఇంకోడు ఓర్చడు. కాబట్టి పీతలు ఉన్న సీసాకి మూతలక్కర్లేదు అన్నట్టు ఐక్యత ఉండదు. కానీ ఇదే విషయాన్ని మరో కోణం నుండి స్పృశించండి. ఆ కోణం ఇప్పుడు నేను మీకు విశ్లేషిస్తాను. ఎవడికైతే తన కులం కంటే కూడా తను మనిషి, తనకు ఆత్మగౌరవం ఉంది అని అనుకుంటాడో వాడు త్వరగా అందరితోనూ కలిసిపోలేడు. తన వెన్నెముక తను నిలబెట్టుకునే ప్రయత్నంలో ఘర్షణ నడుస్తూ ఉంటుంది. అలా కాక మనిషితనం మర్చిపోయి కులమో మతమో గుర్తున్నవాడు, కులం ఎక్కువ గుర్తుంటేవాడు నారాయిస్టు అంటే అదే కమ్మ కులస్తులయ్యారు. మతం ఎక్కువ గుర్తుంటే మరకలు లేదా కిరకలు అయ్యారండి. ముస్లింలందరినీ నేను మరకలు అనడం లేదు. ముస్లింలలో చాలామందికి తమ దేవుడు, తమ గ్రంథం అన్నదానికంటే తమ మనుషులం, తనకు కొన్ని మానవీయ విలువలున్నాయి అన్నది గుర్తుంటుంది. అలాగే క్రిస్టియన్లలో కూడా ఎవడైతే మతమౌఢ్యంతో ఉంటారో వాళ్ళని మరక అంటున్నాను, వాళ్ళని కిరక అంటున్నాను. అట్లాగే హిందువుల్లో కూడా హిందూ ధర్మం కాకుండా హిందూ మతం అయిపోయి ఆ మతపు దీంట్లో చీలిక పీలికల్లో కులాలు కూడా అయిపోయి కొట్టుకుంటున్న వాళ్ళని కాషాయ నారాయిస్టులు అంటాను. పసుపు రంగుతో పార్టీలై ఉన్న వాళ్ళని పసుపు నారాయిస్టులు అంటాను. ఎవడైతే తాము ఒక వర్గం మిగతా వాళ్ళతో ఘర్షణ అనుకుంటారో వాళ్ళకి మానవత్వం అన్నంత పరిణతి లేదు. తమ కులం దగ్గర కన్ఫైన్ అయిపోతారు, తమ మతం దగ్గర కన్ఫైన్ అయిపోతారు, ముడుచుకుపోయినటువంటి గొంగళి పురుగుల్లా. ఐక్యత లేదు అని ఘోషిస్తూ దుఃఖిస్తూ ఉన్నటువంటి కులాల వాళ్ళు మరో కోణంలో చూస్తే వాళ్ళకి తమకి ఎక్కువ ఆత్మ గౌరవం ఉంది, అలాగే ఎక్కువ మానవత్వపు స్పృహ ఉంది అని తెలుసుకోవాలి. ఇలా చూసుకుంటే ఎంత పరిణతి లేని వాళ్ళు కమ్మవారు, ఎంత పరిణతి లేని వారు మరకలు, ఎంత పరిణతి లేని వాళ్ళు కిరకలు, ఎంత పరిణతి లేని వాళ్ళు కాషాయ నారాయిస్టులు. ముందు మనం మనుషులం అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇదేమిటమ్మా మీరు కమ్మవారు అని అంటున్నారు కదా అంటే పరిశీలించి చూడండి. నేను కేవలం కమ్మవారిని అనలేదు. కమ్మవారిలో కూడా పెత్తందారులు కొందరే, సామాన్య కమ్మవారులు ఇంకా చాలామంది కొనారిల్లుతూనే ఉన్నారు, ఏదో ఎదిగి ఎదగని బ్రతుకులతో. రిలేటివ్గా మిగతా కులాలతో పోలిస్తే కొంచెం ఎక్కువ ఉన్నారేమో. ఎందుకంటే డ్రామోజీ తన యొక్క స్పయింగ్కి కోటలాగా ఈ రాష్ట్రంలో అయితే కమ్మల్ని, దేశంలో అయితే మరకా కిరకల్ని, ప్రపంచంలో అయితే కూడాను మరకా కిరకల్ని తనకు రక్షణ కోట గోడలుగా పెట్టుకున్నాడు. తొక్కలో ఆ రామోజీ ఫిల్మ్ సిటీ కోట గోడలు ఓ 10 బుల్డోజర్లు పట్టుకుపోతే ముక్కలు చెక్కలు అవుతాయి. కానీ మానసికమైన రక్షణ కవచం, రక్షణ కోట గోడలు చాలా బలమైనవి. వాడి రాత తిరగబడి 32 ఏళ్ల క్రితం వాడు పట్టుబడి ఇదిగో ఈ స్థితికి దిగజారి ఆ కోట గోడలు బీటలు వారుతూ అదే ఎక్స్పోజ్ అవుతుంది. ఇంతగా ఎక్స్పోజ్ అవ్వడమే బీటలు వారడం. కాబట్టి కమ్మ కులస్తులు కానీ, కాషాయ నారాయిస్టులు కానీ, మరకా కిరకల మతోన్మాదులు కానీ ఎవ్వరైనా సరే ముందుగా తాము మానవులు అన్న స్పృహ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ స్పృహ మిగతా కులాల్లోనూ మనుషులు అని ఎక్కువ గుర్తున్నటువంటి మతస్థుల్లోనూ ఉండడం ఈశ్వర లీల అనుకుంటాను. దీన్ని మీరు పరిశీలించవలసిందిగా మీకు విజ్ఞాపన చేస్తున్నాను. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW. Thank you for watching.